హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసరికి సన్నగా ఉండి చెస్ట్ తక్కువగా ఉన్నవారికి ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో, ఫ్రంట్ పార్ట్ డాట్స్ మెజర్మెంట్ ఎలా పెట్టుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూసేద్దాము. కొత్తగా బ్లౌజులు కట్ చేసి కుట్టేవారికి, ఈ సన్నగా ఉండి చెస్ట్ తక్కువగా ఉన్నవారికి బ్లౌజ్ కట్ చేసి కుట్టాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఏదోలా కుట్టినా సరే భుజాలు జారిపోవడం, ఫ్రంట్ దగ్గర డాట్స్ లూజ్గా వచ్చేయడం జరుగుతుంది. అలా రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు కోసం, 1 ఇంచు హ్యాండ్ వర్క్ కోసం తీసుకోవాలి. మీకు పట్టీ జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే ఈ 1 ఇంచు అవసరం లేదు, హాఫ్ ఇంచు సరిపోతుంది. తర్వాత
బ్లౌజ్ని తీసుకొని నడుము లూజు చూసుకోవాలి. ఈ కాజా పట్టీ ఉంది కదా, ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి నడుము లూజు చూసుకోవాలి. 29 ఇంచీలు వచ్చింది. ఈ 29ని 4 భాగాలు చేసుకోవాలి. 29ని 4 భాగాలు చేసుకుంటే నాలుగో భాగం 7.25 ఇంచీలు వస్తుంది. ఇదే 7.25 ఇంచీలు నడుము లూజు కోసం మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 కానీ 2 ఇంచీల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి నడుము లూజు వచ్చింది కదా. తర్వాత బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా మడత పెట్టుకొని భుజాల దగ్గర నుంచి ఇలా బ్యాక్ డాట్ వరకు బ్లౌజ్ పొడవుని చూసుకోవాలి. మనకి ఎంత వచ్చింది? 11.5 ఇంచీలు వచ్చింది. నాకు కస్టమరు కొంచెం దించమని చెప్పారు, అందుకు గాను నేను 12.5 ఇంచీలు పెడుతున్నాను. ఇలా స్టార్టింగ్లో ఒక మార్కు, ఈ చివరిలో ఒక మార్కు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం భుజాలు ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా రిటర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ మధ్యలో మనము టేప్ పట్టుకొని చూసుకోవాలి. 3.5 ఇంచులు వచ్చింది కదా, ఇదే 3.5 ఇంచీలు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సేమ్ అలానే ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకొని మనం మార్క్ చేసుకున్న రెండు భాగాలు కరెక్ట్గా మడత పెట్టుకొని పట్టుకోవాలి. ఇలా పట్టుకొని చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక మార్కు 1.5 ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. తీసుకొని చక్కగా స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
ఇప్పుడు మనకి వేస్ట్, చెస్ట్, బ్లౌజ్ పొడవు వచ్చింది కదా. మెడ భుజాన్ని ఈ చంక దగ్గర ముడతలు రాకుండా ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. చెస్ట్ లూజ్ని చూసుకోండి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? 8.5 ఇంచీలు వచ్చింది. దీన్ని రెండు భాగాలు చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఎంత? 4.25 ఇంచి వచ్చింది. ఈ 4.25 ఇంచుకి హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే పావు తక్కువ 5 ఇంచీలు. పావు తక్కువ 5 ఇంచీలు మెడ భుజం కోసం మార్క్ చేసుకోవాలి. ఈ డౌన్లోని కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని చంకదింపు కోసము 5.5 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఈ చివరిని కూడా సేమ్ అలానే 5.5 ఇంచీలు. ఇప్పుడు నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ నడుము లూజ్ ఎంత? 29 ఇంచీలు. 29 ఇంచీలకి మనము చంక రౌండ్ మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ స్కేల్ పెట్టి ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత టేప్ని ఈ 5.5 ఇంచీల దగ్గరికి ఇలా పెట్టుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ మనము 1.25 ఇంచీకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? 7.25 ఇంచీలు వచ్చింది. ఇదే 7.25 ఇంచీలు ఈ చంక రౌండ్ వచ్చిందో లేదో తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఒక హాఫ్ ఇంచి లోపల నుంచి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చు కోసం, అంటే జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచి వదిలి ఇక్కడ నుంచి ఇలా టేపుని పెట్టుకొని చక్కగా చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? పావు తక్కువ 8 ఇంచీలు వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? పైకి మార్క్ చేసుకోవాలి. నేను కావాలనే ఇక్కడ ఎక్కువ మార్క్ చేశాను మీకు చూపించడం కోసం. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి పైకి మార్క్ చేస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి ఫస్ట్ డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ కార్నర్లో నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేస్తాను. ఇలా చేసుకొని మరలా టేపుని ఇలా చంకదింపు దగ్గరికి పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనము రౌండ్ ఇచ్చుకోవాలి.
మిస్టేక్స్ వస్తే ఎలా కవర్ చేసుకోవాలని నేను కావాలనే ఇలా చేశాను. ఇప్పుడు మనము చంక రౌండ్ చూసుకోవాలి. టేప్ని ఇలా పెట్టుకొని కరెక్ట్గా మనకి 7.25 ఇంచీలు సరిపోయింది. మీకు ఎప్పుడైనా సరే చంక రౌండ్ తక్కువ వచ్చినట్లయితే ఈ డౌన్లో మార్క్ చేసుకోవాలి, ఎక్కువ వచ్చినట్లయితే అప్పులో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డిఫరెన్స్ చూపించాను కదా నేను, అంటే మనకి చంక రౌండ్ ఎక్కువ వచ్చింది కనుక పైకి మార్క్ చేశాను. ఇక్కడ మీకు తక్కువ వచ్చింది అనుకో ఒక పావు ఇంచి కానీ ఒక హాఫ్ ఇంచి కానీ డౌన్లో మార్క్ చేసేటప్పుడు ఆమ్ రౌండ్ని చంక దగ్గర ఇది ఎంత తీసుకోవాలి అని గమనించుకొని నడుము లూజ్ ఆధారంగా పెట్టుకొని అప్పుడు ఆమ్ రౌండ్ తీసుకొని చంక లూజ్ చూసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మెడ దగ్గర నేను పావు తక్కువ 2 ఇంచీలు పెడుతున్నాను. ఈ మిగతా 3 ఇంచీలు భుజం కోసం వస్తుంది. మనం చెస్ట్ లూజ్ చూసుకునేటప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, 3.5 ఇంచీలు వచ్చింది. ఈ ఖర్చు వదిలి మనం మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసము. మొత్తం ఎంత ఖర్చుతో కలిపి 4 ఇంచీలు. ఇక్కడ పావు తక్కువ 2 ఇంచీలు మార్క్ చేశాను కదా, ఈ డౌన్లో వచ్చేసరికి నేను 2.5 ఇంచీలు మార్క్ చేస్తున్నాను. మీరు ఏ బ్లౌజ్ కట్ చేసినా సరే ఈ మెడ దగ్గర ఎంత కట్ చేసినా సరే అనవసరము. ఈ డౌన్లో మాత్రము ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ 1 ఇంచు కానీ, అంటే మీ బ్లౌజ్ అయితే మీ ఇష్టాన్ని బట్టి, కస్టమర్ బ్లౌజ్ అయితే కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనము ఇక్కడ వెడల్పు కానీ డీప్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ ఎంత డీప్ పెట్టినా సరే భుజాలు జారే ప్రాబ్లం అయితే అస్సలు రాదు. స్టార్టింగ్లో మీరు తక్కువ తీసుకొని ఇక్కడ ఎంత తీసారో ఈ డౌన్లో కూడా అంతే మార్క్ చేసినట్లయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అంతా పాడైపోయి నెక్క కూడిపోయినట్టు వచ్చేస్తుంది. First tip. Second tip ఏంటంటే మీరు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత పెంచినా సరే ఈ నెక్ దగ్గర కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని కట్ చేయకపోతే పైకి ఎగిసిపోతుంది అనమాట బ్లౌజు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఇక్కడ మీరు ఎంత అయితే తీసుకుంటారో దానికి మినిమం హాఫ్ ఇంచు తీసుకోవాలి, ఆ పైన ఎంతైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. అంటే కొంతమందికి డీప్ బ్రాడ్ ఎక్కువ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. ఇలా మార్క్ చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు, నేనైతే రౌండ్ వేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజ్ దగ్గర ఇలా టేప్ని పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్ నేను 3.5 ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే పొడవు చాలా తక్కువగా ఉంది కనుక. బ్యాక్ పార్ట్ని పొడవును పెట్టే మనము డాట్స్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు డాట్ కోసం తీసుకున్నాం కదా, అదే 1 ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
బ్యాక్ పార్ట్ మనకి ఏ ప్రాబ్లము రాకుండా కుదరాలి అంటే మార్క్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మెడ దగ్గర ఎంతైతే తీసుకుంటారో దీనికి హాఫ్ ఇంచి మార్క్ చేసుకుని డౌన్లో మార్క్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర కూడా జాగ్రత్తగా గమనించుకొని మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ ఆధారంగా ఈ ఆమ్ రౌండ్ కోసము తీసుకోవాలి. సైజుని బట్టి అన్ని బ్లౌజులకి మనం 1.5 ఇంచే తీసుకోకూడదు. ఇవన్నీ జాగ్రత్తగా గమనించి తీసుకున్నట్లయితే బ్యాక్ పార్ట్ అద్దినట్టు పైకి ఎగిసిపోకుండా, చంక దగ్గర ముడతలు రాకుండా, భుజాలు జారకుండా కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మనం డాట్స్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ నెక్ పార్ట్ వదిలి ఈ చంక నుంచి వేస్ట్ లూజ్ వరకు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి, వేస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వలన ఈ టక్స్ నుంచి డ్రా ద్వారా నీట్గా కుట్టుకోవడానికి ఈజీగా అర్థమవుతుంది. కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత హ్యాండ్స్ కట్ చేయడం కోసము ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. 9 ఇంచీలు వచ్చింది. అంటే మనము 1 ఇంచు తగ్గించుకొని 4 మడతల మీద బ్లౌజ్ పీస్ని మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, ఈ హెచ్చు తగ్గుల్ని సమానంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత
ఫస్ట్ ఈ వెడల్పు మనకి 8 ఇంచీలు వచ్చిందో లేదో చూసుకోవాలి. మనకి ఎక్కువగానే ఉంది. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్కి వెడల్పు తక్కువ వచ్చినట్లయితే ఈ పై 2 పొరలు మన సైడ్ అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటే ఓన్లీ 2 సైడ్సే జాయింట్లు పడతాయి. తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. 1 ఇంచు హ్యాండ్ వర్క్ కోసం మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పైపింగ్ వేసే ఉద్దేశం ఉన్నట్లయినా, నెక్స్ట్ బార్డర్స్ ఏమైనా ఉంటాయి కదా శారీస్లోవి, అలా ఉన్నా సరే మనకు హాఫ్ ఇంచు సరిపోతుంది. ఈ 1 ఇంచు అవసరం లేదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజు కాజా పట్టి సైడ్ హ్యాండ్ లూజుని చూసుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్ చూసుకునేటప్పుడు ఊక్స్ పట్టి సైడ్ చూస్తాము, కానీ హ్యాండ్స్ చూసేటప్పుడు మాత్రము కాజా పట్టి ఎటైతే ఉంటుందో ఆదని తీసుకొని చక్కగా ఇలా పెట్టుకోవాలి. ఈ కుట్లు ఉంటాయి కదా చంక దగ్గర, ఈ కుట్లు సమానంగా పెట్టుకొని ఇలా ముడతలు లేకుండా చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ దగ్గర. అలానే భుజం కుట్టు ఉంటుంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర నుంచి ఈ ఖర్చును మనం యాడ్ చేయకూడదు. ఈ ఖర్చును వదిలి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తం ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూసుకోవాలి. 9 ఇంచీలు వచ్చింది. ఇదే 9 ఇంచీలు చివర్లో కూడా మనం మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
ఇలా ఇచ్చుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నడుము లూజు చంక రౌండ్ ఎంత అయితే వస్తుందో ఇక్కడ కూడా సేమ్ అలానే 7.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని చంకదింపు కోసము 3 ఇంచులు సరిపోతుంది. ఒకవేళ మీరు నడుము లూజు 30 ఇంచుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే 3.25 చేసుకోండి. 32, 34 ఉన్నట్లయితే 3.5. అలా నడుము లూజుని బట్టి చంకదింపు కోసం మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ కూడా 1.5 ఇంచు ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా చేసుకొని ఇది చిన్న సైజ్ బ్లౌజే కనుక ఫస్ట్ ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ పెట్టి ఫస్ట్ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత మరలా 1 ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా కిందకి మార్క్ చేసుకున్న తర్వాత చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇస్తే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చంక రౌండు, హ్యాండ్ చంక రౌండు కరెక్ట్గా వచ్చాయో లేవో చూసుకోవాలి. ఈ చంక రౌండ్ని చూసేటప్పుడు మనము ఈ భుజం కుడతాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచి ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, ఈ హాఫ్ ఇంచి వదిలి ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకొని చంక భాగం లాగకుండా చూసుకోవాలి. లాగినట్లయితే మెజర్మెంట్ ఎక్కువ వచ్చేస్తుంది, ఎందుకంటే ఇది క్రాస్గా ఉంటుంది కదా, అందుకు గాను మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఈ టక్స్ మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా భుజం పైన పెట్టుకొని కుట్టుకుంటే చంక లూజ్గా రావడం కానీ ముడతలా రావడం కానీ ఆ ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుంది. తర్వాత ఈ పై రెండు పొరలు మనము ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటే సరిపోతుంది. పెద్ద బ్లౌజ్ అయితే 30 ఇంచు వరకు తీసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. లోతు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. నేను కుట్టేటప్పుడే ఎక్స్ట్రా హాఫ్ ఇంచి పట్టేస్తాను. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. కట్ చేయడం కోసము ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇదే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ నీట్గా డబల్ ఫోల్డింగ్ మీద ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. తీసుకొని మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఊక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేయడం కోసం ఇక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఖర్చుకు వదిలి అక్కడ నుంచి మనము ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. మాకు సాదా బ్లౌజ్ వద్దు, క్రాస్ కటింగే కావాలి అనుకుంటే ఇదే బ్యాక్ పార్ట్ని తీసుకొని చక్కగా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్కేల్ పెట్టి ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం మూక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసి కుడతాం కదా, దానికి గాను ఒక పావు ఇంచి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఖర్చులు ఎక్కువ ఎక్కువగా పట్టేస్తాము అనుకుంటే మరొక పావు ఇంచి తీసుకుంటే సరిపోతుంది. డ్రా చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉంటుందో దాని చుట్టూ ఫస్ట్ ఈ భుజాల దగ్గర చక్కగా డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ మనము స్కేల్ పెట్టి నీట్గా ఒకసారి డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం భుజం కుడతాం కదా, ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకొని బ్యాక్ పార్ట్ దగ్గర మనం మెడ భుజం కోసం పావు తక్కువ 5 ఇంచీలు మార్క్ చేసాము. సేమ్ అలానే ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకొని చంకదింపు కోసం మనం ఫస్ట్ 5.5 ఇంచీలు పెట్టాము. తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసాము. హాఫ్ ఇంచు తగ్గిస్తే 5 ఇంచీలు, ఇదే 5 ఇంచీలు ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి. మీరు బ్యాక్ పార్ట్ చంక రౌండ్కి ఎంత అయితే ఇచ్చుకుంటారో దానికి హాఫ్ ఇంచి తగ్గించుకొని ఫ్రంట్ లోతు తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్కి ఎంత తీసుకున్నామో 1.25 ఇంచుకి తీసుకున్నాము. ఇక్కడ ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచి తగ్గించుకుంటే మనకి ఎంత వస్తుంది, పావు ఇంచు వస్తుంది. ఇదే 3/4 ఇంచుకి ఇక్కడ మార్క్ చేసుకొని చంకదింపు దగ్గరికి ఇలా టేపుని పెట్టుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి రౌండ్ ఇచ్చుకుంటే ఫ్రంట్ దగ్గర ముడతలు రాకుండా ఫిట్గా ఉంటుంది. ఇది మాత్రం మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని తీసుకోవాలి. ఇలా 3/4 ఇంచుకి మార్క్ చేసుకున్న తర్వాత మీరు బ్యాక్ పార్ట్కి మెజర్మెంట్ తీసుకున్నాం కదా అని ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఆధారంగా కట్ చేసి కుట్టినట్లయితే ఈ చంక దగ్గర అంతా మీకు ముడతలాగా వచ్చి లూజు లూజుగా వచ్చేస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించి తీసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా సరే నడుము లూజ్ ఆధారంగా చంక రౌండ్ని తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా చంక రౌండ్ ఎంతైతే తీసుకుంటామో దానికి హాఫ్ ఇంచి తగ్గించుకొని ఫ్రంట్ దగ్గర చంక రౌండ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం బ్లౌజ్ కట్ చేసి కుట్టినట్లయితేనే బ్యాక్ ఫ్రంట్కి కూడా చంక దగ్గర ముడతలు రాకుండా ఫిట్గా ఉంటుంది. ఇలా ఆమ్ రౌండ్ కోసం మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజు ఊక్స్ పట్టి సైడ్ మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి ఇక్కడ నుంచి ఫ్రంట్ నెక్ని మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కు, అలానే మనకి 5 ఊక్స్లు ఉంటాయి, 4వ ఊక్స్ దగ్గరకు ఒక మార్కు చేసుకోవాలి. చేసుకొని మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు 2.5 ఇంచులు డౌన్లో తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే 2.5 ఇంచీలు తీసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకొని బాక్స్లోని చక్కగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. మీకు స్టార్ నెక్ కానీ కావాలి అనుకుంటే కట్ చేసుకోవచ్చు. మీకు స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ కావాలి అనుకుంటే మన ఛానల్లో కటింగ్ ఉన్నాయి, స్టిచ్చింగ్ కూడా ఉన్నాయి. ఒకసారి వీడియోస్ చెక్ చేయండి. తర్వాత ఈ ఊక్స్ పట్టి సైడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ భుజాలు రెండు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ డాట్ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ పొడవు చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెంచాం కదా అని ఫ్రంట్ కూడా పెంచకూడదు. కస్టమర్ ఒకవేళ బ్లౌజు ఫ్రంట్ కూడా ఎగిసిపోతుంది అని చెప్పినట్లయితేనే మనము పొడవు పెంచుకోవాలి. బ్యాక్ పార్ట్ దించాం కదా అని ఫ్రంట్ కూడా మీరు దించినట్లయితే ఫ్రంట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. డాట్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి, లాగడం అది చేయకూడదు. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసము ఇలా తీసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నడుము లూజు 30 ఇంచుల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే 2.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇది 29 ఇంచీలు కనుక నేను 2.25 ఇంచులకి ఫస్ట్ ఒక మార్క్ చేస్తున్నాను. మెయిన్ డాట్ వెడల్పు 2 ఇంచులకే మార్క్ చేస్తున్నాను. తర్వాత 1 ఇంచు 1 ఇంచుకి 2 భాగాలు చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అయితే డాట్ వెడల్పు మాత్రము నడుము లూజ్ ఆధారంగా మార్క్ చేయకూడదు, చెస్ట్ని గమనించుకునే మార్క్ చేసుకోవాలి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోవాలి. చంక రౌండ్ తీసుకున్నప్పుడు నడుము లూజ్ ఆధారంగా తీసుకోవాలి.
ఈ డాట్ వెడల్పు తీసుకునేటప్పుడు మాత్రము నడుము లూజ్ ఆధారంగా తీసుకోకూడదు. ఎందుకు అంటే కొంతమందిలో నడుము లూజు తక్కువగా ఉన్నా సరే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, మరికొంతమందిలో నడుము లూజు ఎక్కువ ఉన్నా సరే చెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. కనుక మనము గమనించుకొని మెయిన్ డాట్ వెడల్పుని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడి నుంచి రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత భుజాలు జారకుండా ఉండడం కోసము మెడ సైడ్ క్రాస్గా పావించి కట్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం అదే సేప్ బెల్ట్ దగ్గర ఫిట్టింగ్ చేస్తాం కదా, ఇక్కడ కూడా టక్స్ ఇచ్చుకోవాలి. అంటే నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో ఈ డాట్ ఖర్చు వదిలి అక్కడి నుంచి చూసుకొని టక్స్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ నెక్ లూజ్గా రాకుండా ఉండడం కోసము ఇక్కడ కూడా ఒక పావు ఇంచి క్రాస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఉన్నాయి కదా డాట్స్ దగ్గర మనం మార్క్ చేసాము, ఇక్కడ కూడా చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇవ్వడం వలన మనం ఇలా ఈ టక్స్ రెండు ఒకే దగ్గరకు వచ్చేటట్టు నీట్గా పెట్టుకొని కుట్టడానికి అర్థమవుతుంది. మెజర్మెంట్ అటు ఇటు చేంజ్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. డాట్స్ పెట్టుకునేటప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే పర్వాలేదు, లేదు అనుకుంటే ఆది బ్లౌజ్ కానీ కరెక్ట్గా ఉంది అని చెప్పినట్లయితే మాత్రం ఆది బ్లౌజ్లోంచి మెయిన్ డాట్ వెడల్పు అది తీసుకొని పొడవది మార్క్ చేసుకోండి. నేనకైతే అలవాటు ఉంది కనుక నేను నార్మల్గా మార్క్ చేస్తున్నాను. మెయిన్ డాట్ వెడల్పు నేను 3.5 ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. పొడవు వచ్చేసరికి 2.25 ఇంచులు మార్క్ చేస్తున్నాను. అలానే ఫ్రంట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలి అక్కడ నుంచి ఇలా టేపుని పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ 2 ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి చక్కగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సేప్ బెల్ట్ని ఎలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కోసం మనం డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా ఫ్యాబ్రిక్ని తీసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డింగ్ చేయడం కోసం ఈ ఖర్చు పడుతుంది. అలానే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ కూడా మనం ఈ చివరిలో లేయర్లు పెట్టి కుడతాం కదా, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వేసి హాఫ్ ఇంచు ఖర్చు కోసము ఇక్కడ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది మనకి 7.25 ఇంచీలు వచ్చింది. ఖర్చు వదిలి అక్కడ నుంచి 7.25 ఇంచీల దగ్గరకు ఒక మార్కు ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బ్లౌజు ఊక్స్ పట్టి సైడ్ సేప్ బెల్ట్ని తీసుకొని మనం బ్యాక్ పార్ట్ పెంచుకున్నాం కదా, ఇక్కడ కూడా పెంచుకోవాలి.
హూక్స్ పట్టి సైడు సేప్ బెల్ట్ని తీసుకొని పొడవు ఎంత వచ్చింది, 2 ఇంచులు వచ్చింది. మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసము హాఫ్ ఇంచు పెంచుకోవాలి. అంటే ఇప్పుడు ఎంత మనం 3 ఇంచులు తీసుకోవాలి. అలానే ఈ చివర కూడా 1.5 ఇంచు వచ్చింది, ఖర్చుతో కలిపి పెంచుకున్నది కలిపి 2.5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3 ఇంచీలు కుట్టుకున్న తర్వాత మనకి 2.5 ఇంచీలు వస్తుంది. ఈ చివర హాఫ్ ఇంచి, పైన హాఫ్ ఇంచి ఖర్చుకు పోయి, అలానే ఈ చివరిలోని 2.5 ఇంచీలు హాఫ్ ఇంచు ఖర్చుకు పోతుంది. ఈ కింద కూడా హాఫ్ ఇంచు ఖర్చుకు పోతుంది. 1.5 ఇంచు మనకి వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని చక్కగా డ్రా చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ పెంచాం కదా, ఫ్రంట్ని కూడా పెంచినట్లయితే పాడైపోతుంది బ్లౌజు. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. అందుకే మీకు చాలా వీడియోస్లో చెప్తాను, సేమ్ బెల్ట్లో అందరికీ ఒకేలాగా నేను కట్ చేయను, బ్యాక్ పార్ట్ ఆధారంగానే కట్ చేస్తాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వెడల్పు ఎంతకైతే మార్క్ చేసుకుంటామో సేమ్ అలానే ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. నేను 3.5 ఇంచులకి తీసుకున్నాను కదా, అలానే తీసుకొని ఇక్కడ 2 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు షేప్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలానే సేమ్ కట్ చేసుకోవాలి. నేనైతే కుట్టిన తర్వాతే కట్ చేస్తాను. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలా చేసుకోవచ్చు. మొత్తానికి మెజర్మెంట్ అయితే మైనస్ రాకుండా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. మనకి ఇలా మనం ఫ్యాబ్రిక్లు పెట్టి కుట్టుకున్న తర్వాత కట్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మెజర్మెంట్ మైనస్ వచ్చే ప్రాబ్లం అయితే అస్సలు రాదు.
తర్వాత మనం బ్యాక్ పార్ట్ ముందుగా నెక్ కట్ చేయలేదు కదా, బ్యాక్ పార్ట్ని తీసుకొని నెక్ కట్ చేసేసిన తర్వాత భుజాలు జారకుండా ఉండడం కోసం తప్పకుండా ఈ మెడ సైడు లోపలికి క్రాస్గా పావించి కట్ చేసుకోవాలి. హై నెక్కి అయితే భుజం సైడ్ కట్ చేయాలి. డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసరికి ఈ మెడ సైడు కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో అయితే మనము సన్నగా ఉండి చెస్ట్ తక్కువగా ఉన్నవారికి భుజాలు జారకుండా ఫ్రంట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలో కంప్లీట్గా ఈ వీడియోలో చూశారు కదా. ఈ వీడియో అయితే మీకు అర్థమయ్యి నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు బ్లౌజ్ విషయంలో, పైపింగ్ విషయంలో ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని. Bye friends.